అత్యాచార యత్నానికి పాల్పడ్డ కామాంధుడి ఇంటిపై గ్రామస్తులు దాడి చేసిన ఘటన ఉద్రిక్తతకు దారితీసింది. 2 వారాల క్రితం ఓ బాలికపై యువకుడు అత్యాచార యత్నానికి పాల్పడ్డ దారుణం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విషయం తెలియగానే గ్రామస్తులు ఆగ్రహంతో ఆ పోకిరి ఇంటిపై దాడి చేశారు. చివరకు పోలీసుల ఎంట్రీతో కామాంధుడు కటకటాల పాలయ్యాడు.
కరీంనగర్ రూరల్ మండలం దుర్సేడ్లో బాలికపై ఓ యువకుడు అత్యాచార యత్నానికి పాల్పడ్డ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గత నెల 23న దుర్సేడ్కు చెందిన అశోక్ ఇంట్లో బట్టలు ఉతికేందుకు వచ్చిన అమ్మాయిపై అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు. భయంతో ఆ అమ్మాయి ఇన్నాళ్లు ఎవరికీ చెప్పలేదు. చివరకు విషయం తెలుసుకున్న అమ్మాయి కుటుంబ సభ్యులు స్థానికులతో కలిసి అశోక్పై దాడికి ప్రయత్నించారు. తప్పించుకున్న అశోక్ ఇంట్లో దూరి దాక్కున్నాడు. స్థానికుల ఆగ్రహంతో అశోక్ ఇంటిపై దాడి చేశారు. కిటికీలు, పూల కుండీలను ధ్వంసం చేశారు. అశోక్ ఇంటిపై గ్రామస్తుల దాడితో ఉద్రిక్తత నెలకొంది. సమాచారం అందుకున్న పోలీసులు గ్రామానికి వచ్చి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. అశోక్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు జీపులో స్టేషన్కు తరలిస్తుండగా దాడికి యత్నించారు గ్రామస్తులు. దీంతో పరిస్థితి మళ్లీ ఉద్రిక్తంగా మారింది. స్థానికులు పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి ఆందోళనకు దిగారు.
మా బిడ్డ మేము సాకలోళ్ళము, మేము సాకలిర్తి చేసుకొని బతుకుతున్నాము. సాకలిర్తి చేసుకొని బతకంగా గిట్లా చేస్తే మంచిగా ఉన్నదా? వాని బట్టలు విండ ఎందుకు పోతారో పట్టిండు. అలా బట్టలు విండి ఇప్పుడు సంవత్సరం అవుతుంది వాని బట్టలు విండబట్టి, చేతి బట్టలు విండి వచ్చేటప్పుడు చేసి పట్టిండు. మేము అయితే వేసిండు. కాకపోతే మనకి మేము ఏం కోరుకున్నాం, చెప్పు దెబ్బల పాలు కావాలి, మనకి చెప్పుల దండ వాడాలి.
ఇంట్లో ఎవరు లేని సమయంలో మా యొక్క రజక అమ్మాయికి బలవంతం చేయబోయే ప్రయత్నం చేసిండు. ఆ విధంగా అమ్మాయి మేము ఈ విధంగా ఆడవాళ్ళు ఏంటంటే చాకలి కుల వాళ్ళు ఇంట్లో పనిచేస్తారు కాబట్టి వాళ్ళ మీద చులకనగా చూస్తారు. ఇటువంటి భావన కలగకుండా కరీంనగర్ సిపి గారు, ఎస్ఐ గారు, సిఐ గారు, మానవ హక్కుల కమిషన్ గారు అందరూ కూడా స్పందించి అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము దుర్శేడు గ్రామ ప్రజల తరపున మేము కోరుతున్నాము.
అమ్మాయి కుటుంబ సభ్యులు కుల సంఘాల ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు పోలీసులు. నిందితుడు అశోక్ పై గతంలో ఓ కేసు ఉందని రౌడీషీట్ ఓపెన్ చేస్తామన్నారు పోలీసులు.
కేసు అరెస్ట్ చేసినాం, చార్జ్ చేసినాం. ప్రజెంట్ కేసు పీటీలో ఉంది. కాబట్టి ఇతని క్యారెక్టర్ కొంచెం మంచిది కాదనే ఉద్దేశంతో అతని మీద ముందు ముందు కూడా ఆ షీట్ ఓపెన్ చేసే ఆ ఆఫీసర్ల అనుమతి తీసుకొని షీట్ కూడా ఓపెన్ చేయాలన్న ఆలోచన కూడా మాలో ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే అక్యూజ్ మా అదుపులో ఉన్నాడు. కేసు రిజిస్టర్ చేసినాం. ఇమీడియట్లీ అతన్ని రిమాండ్ చేస్తామని చెప్పి.
అత్యాచార యత్నానికి పాల్పడ్డ అశోక్ను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు గ్రామస్తులు.